నేను ఫుల్గా తినేసిన. I'm so full. ఇంకా నేనేం తినలేను బాబోయ్.
జాను, నేను చికెన్ తీసుకొచ్చాను.
చికెనా? సరేలే, చికెన్ అంటే కొంచెం స్పేస్ ఉంటుందిలే. So tasty.
Janu, ఇప్పుడే కదా ఫుల్గా ఉంది అన్నావు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంకొక 2 బైట్స్.
నువ్వు నీ తిండిగోల.
అవును కదా, మనం ఎంత ఫుల్గా ఉన్నా కూడా will always find some space కదా. ఇప్పుడే తిన్నా. డిన్నర్కి ఎక్కడికి వెళ్దాం? ఏ ఒక్క నిమిషం, మనం మళ్ళీ ఫోన్ చేస్తాం. ఈ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏయ్ Natasha, Natasha, what are you eating?
Aloo. You want try?
Yeah sure. ఈ ఒక్క బయట ఏం తింటారులే, మనం తినేద్దాం. What she asked me to try. ఫుడీస్కి try చేయమని చెప్తే ఇలానే చేస్తారు. So tasty.
ఏ ఏంటిది చిరాగ్గా?
What actually ఫుడీస్కి అలా సౌండ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినడం అలవాటు. What the fish yeah? ఏయ్ ఫిష్. యాక్చువల్లీ డిన్నర్కి అపోలో ఫిష్ ఆర్డర్ చేద్దాం, ఏమంటావు?
అప్పుడేం సౌండ్ చేసిద్దో?
వీడేంటి, నా ఫుడ్కి రక్షణ లేకుండా పోయింది. ఏయ్ ఎంత తింటావు?
పాప్కార్నే కదా తిన్నానా?
ఎప్పే. ఫస్ట్లీ ఫుడీస్కి ఫుడ్ షేర్ చేసుకోవడం అంటే చాలా irritation. Hey Boon, what's up?
Hi Janhvi, girl ఫ్రెండ్తో బయటకు వెళ్తున్నాను. ఏ రెస్టారెంట్ అయితే బెటర్ అంటావు?
డేటా ఏంటి, బ్రేకప్ అయ్యుండే ప్యాచప్ అయిపోయిందా?
చైనీస్ అయితే బెటర్ జాన్వి.
చైనీస్ డిసైడ్ చేసుకున్నావు, బాగానే ఉంది. కానీ నీకు ప్లేస్ ఇంపార్టెంటా, ప్రైస్ ఇంపార్టెంటా, అంబియన్స్ ఇంపార్టెంటా, టేస్ట్ ఇంపార్టెంటా, సర్వీస్ ఇంపార్టెంటా? ఇవన్నీ చెప్పు, దాన్ని బట్టి నీకు రెస్టారెంట్ చెప్తా.
చైనీస్ మంచి రొమాంటిక్ ప్లేస్, కానీ మన బడ్జెట్లో ఉండాలి.
అక్కడికి వెళ్ళు, ఓకేనా? బాయ్.